ఇక్కడ ఈ హైదరాబాద్ ఎవరైనా వచ్చారా? ఇక్కడ హైడ్రా ఇల్లు కూలగొడుతున్నారని చెప్పి ఎప్పుడైనా ఎప్పుడైనా ఎవరైనా వచ్చారా ఇక్కడ?
అదే చెరువు వచ్చింది కొట్టుకపోతాను, చెరువు వచ్చింది కొట్టుకపోతుంటే పోతే నీళ్ళు ఇటు పోతే ఇటు ఎందుకు వస్తుందయ్యా? మాకైతే ఇట్లా వణికిచ్చిర్రు. పోతే మాదే ఇల్లు పోతాయ్యా, మీదికైతే నీళ్ళు ఎక్కాయి, చెరువు పోతే అటు పోతాయి, మా ఇల్లు పోతుంది. ఇక్కడ నుంచి వంద ఫీట్లు అంట రోడ్డు. అటు ఇండ్లున్న కాడ ఎట్లా తీస్తాడు? చదువుకున్న వాళ్ళు వచ్చు, ఇటు తీసుకో రోడ్డు, ఇటు తీసుకొని ఇది మూసేసి రోడ్డు ఇటు పెట్టుకో. ఇటు ఎట్లా తీస్తావు నువ్వు? పోతున్నాయి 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 అని చాలా భయపట్టించింది. ఇదైతే పక్కా ఇట్లా వణుకినాం, అయ్యో మొన్ననే వణుకుంటాం అప్పు సప్పు చేసి ఇల్లు పోతుంది కదా అనుకుని ఏడ్చినాం మేమైతే, ఇల్లు పోతుందంటే. ఇక్కడ నుంచి వంద ఫీట్లు అంటే నువ్వే చెప్పు.
తెలంగాణ రాజ్యాధికార పార్టీ మున్సిపల్ ఎన్నికల మేనిఫెస్టో, బస్తీలకు భరోసా, ల్యాండ్ టైటిల్ స్కీమ్. ఓ బస్తీలో ఖాళీ జాగుంటే ఆయన కొన్నేళ్ల నుంచి బతుకుతూ ఉంటాడు. ఇక ఆయన గడికోడు బెదిరిస్తూ ఉంటాడు, ఈ సర్కారుది ఇది అది ఇది అది, ఇక ఇంకా పెద్ద కులపాయన ఉంటే ఇది నాదని కబ్జా పెడతా ఉంటాడు. అట్లా లేకుండా బస్తీలో ఆ ప్రజలు స్వేచ్ఛగా నివసించేటువంటి హక్కు రావాలి. దానికోసం బస్తీలకు భరోసా, ల్యాండ్ టైటిల్ స్కీమ్. మీరు ఎక్కడ బతుకున్నారో అది అక్కడ మీకు జీవించేటువంటి హక్కు ఉంటుంది.
ఎవరు తొలగించడానికి వీలు లేకుండా చేస్తారు.
విలగి తొలగించడానికి వీలు లేకుండా బ్యాంకులోను కూడా చూపించుకోవచ్చు మీరు. బస్తీ దానికి భరోసాగా ఉంటుంది. వ్యాపారానికి ఉపయోగించుకోవచ్చు. మీ ఇంటిపై మీకే హక్కు, మీరున్న స్థలం మీదే. ఇది తెలంగాణ రాజ్యాధికార పార్టీ. పట్టణంలోని ఇంటికి పట్టాదారుడుగా మారాలంటే కత్తెర గుర్తు కొట్టేద్దాం.